అరే ఆమెకి ఇచ్చేసినావా అప్పుడే ఐస్ క్రీమ్?
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
సరే ఇచ్చే అందరికి మంచిగా అందరికి ప్రసాదం.
సార్ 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 ఏంటి సార్ అది?
ప్రసాదం నాకి అంట, నాకి ఆమెకి ఇచ్చేయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇచ్చేయి ఇచ్చే దేదో.
ఇదిగో కక్కుడు కుక్క నా కుక్క అక్కడ కుక్క ఉంది, కుక్క గురి ఈ కోసం ప్రసాదం అయిపోతుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అక్కడ కుక్క ఉంది, కుక్క గురి ఈ కోసం ప్రసాదం అయిపోతుంది.
సరే బాబాయ్కి ఇచ్చేయి.
ఇస్తుంది కదా కుక్కు ఉంటా.
హలో ఇచ్చేయి.
ఏం చాక్లెట్ అది?
ఆగు నేను ఇప్పుడు రాను.
ఫ్యాట్ వెళ్ళిపోతావు ఫ్యాట్.
ఏంది ఏంది ఏం బాధ? బా what ice cream. ఇలాంటి ఐస్ క్రీమ్ నేను ఎన్నడూ చూడలేదు. ఎందుకంటే అసలు ఇది చాకోబార్ కాదు, ఇది పెద్ద బార్ లెక్క ఉంది. నేను చాకోబార్ చూసా కానీ ఫస్ట్ టైం బొక్క బార్ చూస్తున్నా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
విన్ను ఏంద్రా విన్ను ఇది?
నాకు తెలీదమ్మా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరే అది ఒకటి ఇచ్చేరా భయ్ ఆమెకు, ఒకటి ఏమైనా దేరా భయ్ కింద ఒకటి ఏమైనా అదే కవర్ది. పాపం లక్కీకి, అందుకే లక్కీ
అదృష్టం ఉండదు.
తిను ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడైనా పాపం నీ అదృష్టం ఎప్పుడైనా బాగుంటుందా లేదా చూద్దాం.
మామ ఇంకా ఒకటే ఉంది మామ.
ఒకటి నువ్వు తీసుకో మరి, నాకు సిక్స్ తెచ్చినా కదా. కాంతోరా ఏ ఉడ్లారా బాబు. ఏ మొత్తం ఎన్ని ఐస్ క్రీమ్లు రా ఏవిరా? నాకెవరు నాకేది మొత్తం సిక్స్ తెచ్చినాం. ఎవరెవరికి ఇచ్చినావు?
One two three five.
అయ్యా ఇది కూడా అట్లే ఉంది.
ఏం ఐస్ క్రీమ్ రా, చాకోబార్ అంట. చెత్త చాకోబార్ ఇది, చెత్త. దీన్ని మళ్ళా చాకోబార్ చాకోబార్. బా what a ice cream by. ఓ ఓ
అంటుందా టాలెంట్, అంటుందా టాలెంట్.
దీన్ని మా భాషలో షో అంటారు, షో.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
Show, what is show?
మీరు చేస్తున్నారు అదే షో.
కాదు మేము కాదు మేము ఆరు ఐస్ క్రీమ్లు తెచ్చినాం. కాదు కాదు ఏ ఆగు, వదిలే వదిలే పోనీ తీసుకో. కానీ మేము ఆరు ఐస్ క్రీమ్లు తెచ్చినాం, ఏడపోయిందబ్బా ఐస్ క్రీము? ఒకటి దొరుకుతలేదు దొరుకుతుంది అంటే రెండు ఐస్ క్రీమ్లు నువ్వు తీసుకున్నావా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
బా వీడు పెద్ద వీడు పెద్ద టాలెంట్ లెక్క ఆడ ఆడ ఈడ ఈడ లెక్క పెడుతుండు. అయినా
సార్ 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 ఏంటి సార్ అది?
ఏయ్
అగో మీ దిష్టి నాకు పడిపోయింది ఐస్ క్రీమ్. తూ
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కాదు, ఇది చాకోబార్ లేకు, ఇది ఏం తెలుసా, ఇది మొత్తం ఇది దీని పేరు యాక్చువల్ కర్రీ కర్రీ కాదు, ఇది చాకోబార్ కాదు, ఇది డొక్కు బార్ ఇది.
అరే ఏంట్రా ఇది?
ఎందుకంటే ఇరిగిపోయి కింద పడిపోతున్నాయి.
నేను ఎట్లా చేసినా లోపలే ఉండిపోయింది మొత్తం. నేను ఎట్లా చేసినా లోపలే ఉండిపోయింది మొత్తం.
అట్లుంటది మరి చాకోబార్ అంటే, అట్లుంటది మరి చాకోబార్ అంటే. కానీ మరీ టూ మచ్ ఇది.
నీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?